ఓరి నాయన, టెక్నాలజీలో అండ్ హిస్టారికల్ గా కూడా అంటుందండి ఈ టెంపుల్. మేము ఇప్పుడు ఎక్కడున్నాము అనేది మీకు చూస్తేనే అర్థమైపోతుంది.
ఈ
టెంపుల్ ని ముందుగా గుర్తుపట్టిన వాళ్ళు కమెంట్ చేయండి.
మే
మేము ఉడిపిలోని సెయింట్ మేరీస్ ఐలాండ్ కి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి హ్యాంగింగ్ బ్రిడ్జ్ కి అయితే వెళ్ళామండి. అక్కడ కొంతసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఉడిపి నుంచి మురుడేశ్వర్ అయితే వెళ్ళామండి. ఉడిపి నుంచి మేము మురుడేశ్వర్ కి బస్ లో ట్రావెల్ చేసాము. ఓ ఓ మెయిన్ విషయం ఏం మర్చిపోయాను, ఈ టెంపుల్ గురించి చెప్పలేదు కదా. ఈ టెంపుల్ లో ఉన్న శివలింగం రామాయణ కాలంలో రావణాసురుడు కఠోర తపస్సు చేసి సంపాదించుకున్న ఆత్మలింగం అండి. ఇక్కడ కనిపిస్తున్నది నూట ఇరవై మూడు ఫీట్ల హైట్ కలిగిన శివుని విగ్రహం అండి.
ఇక్కడ
దీని ఎదురుగానే గోపురం ఉంటుంది. బీచ్ అద్దరిపోయింది కదా. ఈ బీచ్ మనకి మురుడేశ్వర్ టెంపుల్ పక్కనే ఉందండి. నవీన్ బీచ్ రెస్టారెంట్. ఇక్కడికి వస్తే మనకి డబల్ ధమాకా దొరికినట్టేనండి. ఫుడ్ తింటూ బీచ్ ని ఎంజాయ్ చేయొచ్చు, ఏమంటారు? ఇంకా ఇక్కడ టెక్నాలజీ విషయానికి వస్తే ఇక్కడ కనిపిస్తున్న గాలి గోపురంలో లిఫ్ట్ ఉందంటండి. బట్ మేము వెళ్ళినప్పుడు రిపేర్ వర్క్ జరుగుతూ ఉండడం వల్ల పైకి వెళ్ళలేకపోయాం. సర్లే కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.